నిన్న నేను హైదరాబాద్ మెట్రోలో ట్రావెల్ చేశాను. నా పక్కన ఇద్దరు కాలేజ్ కుర్రాళ్ళు కూర్చున్నారు. వాళ్ళకు ఆసక్తికరమైన చర్చ చేస్తున్నారు. అది కాస్త నా చెవిన పడింది. నేనేమీ పట్టనట్టుగా నటిస్తూ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి శ్రద్ధగా విన్నా. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు వింటే నాకు ఆశ్చర్యం వేసింది. అందులో ఫస్ట్ పర్సన్ అంటున్నాడు, మన దేశంతో బాగున్న దేశాలు బాగున్నాయట, మన దేశంతో సరిగా లేని దేశాలు, అది మనల్ని చూసి ఏడ్చినా అసూయ చెందినా ఆ శత్రుత్వం పెంచుకుంటున్నా కయ్యానికి కాలుదూతున్న దేశాలన్నీ కూడా అధోగతి పాలవుతున్నాయట. ఆ ఫస్ట్ పర్సన్ శ్రీలంక ఉదాహరణ చెప్పాడు. శ్రీలంక మనతో ఉన్నప్పుడు బాగుండేది, చైనాతో చేతులు కలిపి మనల్ని ఒక శత్రు దేశంగా చూసింది. తర్వాత ఆ దేశంలో ఎలాంటి పరిస్థితులు వచ్చాయో చూసాము. సివిలియన్స్ అటాక్ చేసి పార్లమెంట్ మీద దాడి చేశారు, అధ్యక్షుడు పారిపోయాడు, నిత్యావసర ధరలు వందల వేల రూపాయలు వెళ్ళిపోయాయి, ఒక లీటర్ పెట్రోల్కి కొన్ని కిలోమీటర్ల మేర బారులు తీరాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు వచ్చేశాయి. చివరికి మనం బియ్యం పంపించి మనం డబ్బులు ఇచ్చి ఆ దేశం గాడిన పడేలా చేశాము అని. సెకండ్ పర్సన్ అంటాడు, నిన్న మొన్న నేపాల్లో ఏం జరిగిందో చూసావు కదా, నేపాల్ సైతం చైనాతో చేతులు కలిపి రాముడు మావాడు మా దగ్గర పుట్టాడు అంటూ లేనిపోని ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చి ఏదో చెయ్యాలని చెప్పి చూసింది. ఇప్పుడు నేపాల్ చూడు ఏమైందో అని చెప్పేసి అంటాడు. మళ్ళీ ఫస్ట్ పర్సన్ అంటాడు, మన టూరిస్టుల డబ్బులతోటి బ్రతుకుతున్న దేశం మాల్దీవులు లేనిపోని మాటలని చివరికి నాలిక కరుచుకుని కాళ్లబేరానికి వచ్చి చేతులు జోడించి క్షమాపణలు చెప్పి ఇప్పుడు పొట్టపోసుకుంటుంది, ఆ దేశం చూడేమైందో అని చెప్పేసి. మళ్ళీ సెకండ్ పర్సన్ అంటాడు, బంగ్లాదేశ్ మనతో ఉన్నప్పుడు ఎంత బాగుండేది, హసీనా ఉన్నప్పుడు భారతదేశంతో మైత్రి వల్ల ఎకనామికల్లీ చాలా డెవలప్ అయ్యింది. కానీ వాళ్ళు ఇప్పుడు లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నారు, ఆమెను దించేసి భారతదేశానికి దూరం అయ్యి అని చెప్పేసి. ఇక పాకిస్తాన్ గురించి చెప్పేదేముంటుంది, ఓ గుప్పెడు గోధుమ పిండి కోసం వాళ్ళు ఎన్ని పాటలు పడుతున్నారో ప్రపంచాన్ని అందరికీ తెలుసు. అయితే ఈ మన చుట్టూ ఉన్న దేశాల గురించే మాట్లాడట్లేదు వాళ్ళు. కెనడా ప్రధానిగా ఉన్న ట్రూడో ఖలిస్తాన్ని ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ భారత్కు వ్యతిరేకంగా విషం కక్కేలా చేసి తన పదవినే పోగొట్టుకున్నాడు చూసావా అని చెప్పేసి. I was just amazed, ఏంటి వీళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు అని. సరే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, మరి మనతో సఖ్యంగా ఉన్న దేశాలు ఫ్లరిష్ అవ్వాలి కదా, ఏమున్నాయా అని ఆలోచించా. ఆస్ట్రేలియా, బ్రిటన్, పెద్ద పెద్ద దేశాలే కాదు, చిన్న చిన్నవి, చివరికి పపువా న్యూ గినియా ఎంత ఉంటుంది అది, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా, నిజమే కదా అనిపించింది. సరే ఇక్కడితో అయిపోతే పర్వాలేదు. వాళ్ళు ఎండ్ ఆఫ్ the day ఏమన్నారు తెలుసా, సరే ఇప్పుడు మనతో కయ్యానికి లేకపోతే మనం అంటే అక్కసు వెళ్ళగక్కుకుంటున్న ఆ దేశాల జాబితాలో తాజాగా అమెరికా చేరుతోంది, మరి ఇప్పుడు అమెరికా ఏమవుతుందో అని. I was like, ఏమవుతుంది అమెరికా? మీ కమెంట్ రాయండి.